ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో మనము ఈ రోజున అంటే కరెక్ట్గా మనకి ఇక్కడి నుంచి 2 రోజుల తర్వాత నేను మంగళవారం రోజు వీడియో చేస్తున్నాను. బుధవారం లేదు, గురువారం రోజున గురు పుష్యమి యోగం వచ్చింది. నేను ఇంతకుముందు మంత్రతంత్ర యంత్ర రహస్యాలన్నింటిలోనూ చెప్పినప్పుడు గురు పుష్యమి యోగం గురించి చాలా విశేషంగా చెప్పాను. అరుదుగా సంవత్సరంలో వచ్చేటువంటి యోగాల్లో ఇది ఒక యోగం. ఇది శ్రావణ మాసము గురువారం రోజు వచ్చింది కాబట్టి ఇది ఇంకా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఏదైనా ఒక కొత్త పని చేయాలనుకున్నా, కొత్తగా మంత్రానుష్ఠానము చేయాలనుకున్నా, లేదా రుణ రోగ శత్రు బాధలు అప్పుల బాధలు తీరాలనుకున్నా నేను చెప్పినటువంటి ఇంతకుముందు చెప్పినటువంటి తంత్రాల్లో ఏ తంత్రాన్నైనా ఈ రోజున కనుక ప్రారంభం చేస్తే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. వీటితో పాటుగా ఎవరైనా మీకు తెలిసినటువంటి స్వర్ణకారుడు ఉంటే వారి దగ్గరికి వెళ్ళి ఒక పాలు బంగారము, 2 పాళ్ళు రాగి, 3 పాళ్ళు వెండి కలిపి ఒక ఉంగరాన్ని తయారు చేయించుకుని ఆ రోజున ఒక తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి అది జిల్లేడు పాలల్లో ముంచి ఆ ఉంగరాన్ని చూపుడు వేలుకి కనుక పెట్టుకుంటే గొప్ప ఐశ్వర్యము, ప్రయోగ బాధలు, ధన సంబంధితమైన బాధలు, అలాగే శత్రు బాధలు, ఎవరైనా ప్రయోగములు చేసినా మీకు ఆ ప్రయోగములు తగలకుండా చాలా రక్షణగా ఉంటుంది. ఇంత గొప్పదైనటువంటి ఈ తంత్రాన్ని ఈ రోజున పాటించవచ్చు. అది గురువారము పుష్యమి రోజు చేస్తే మాత్రమే ఎక్కువ విశేష ఫలితం ఉంటుందన్నమాట. దీనితో పాటుగా మీరు చేసేటువంటి మంత్రములతో పాటుగా ఏదైనా కొత్త వస్తువులను కొనాలన్నా, కొత్త వస్తువులు ప్రారంభించాలన్నా, లేదా బంగారము వెండి మొదలైన వస్తువులు కొనుక్కోవాలన్నా ఈ రోజున కొన్నటువంటి వస్తువులన్నీ కూడా వృద్ధి చెందుతాయి. అంటే ఆ వస్తువుకి ఇంకా వస్తువు పెరిగి ఇంట్లో ఐశ్వర్యము ధనము పెరుగుతుంది. అలాగే గురు పుష్యమి రోజున గురుహోరలో ఉదయం పూట కానీ, మధ్యాహ్నం 2 గంటలకు కానీ, రాత్రి 8 గంటలకు కానీ మీ దగ్గర ఉన్నటువంటి ధనంలో కొంత ధనాన్ని తీసి మీరు దాచిపెడితే కనుక ఆ ధనం కూడా వృద్ధి చెందుతుంది. ఈ గురు పుష్యమి రోజున తంత్రాలు మంత్రాలు చెబుతూ ఉంటే చాలా వస్తాయి కాబట్టి ఇంతటితో దీనిని ఆపుతున్నాను. మీరు ఏదైనా అనుమానాలు ఉంటే వాట్సాప్లో కానీ లేదా నాకు యూట్యూబ్లో కానీ మీ సమస్య కామెంట్ పెడితే దానికి తగిన తంత్రాన్ని చెప్పగలను. అది కూడా గురువారం వరకు.